జై తెలంగాణ.
జై తెలంగాణ.
మేము తెలంగాణ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడానికి జాగృతి సంస్థ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి జనం బాటలో ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో బోరజ్ మరియు బేలా మండలాల, జైనథ్ బేలా మండలాల మధ్యలో ఉండేటటువంటి బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ స్థానికులు చాలా సార్లు మరి ప్రజలు కొట్లాడితే కానీ ఇప్పుడు మనకు కనబడుతున్నటువంటి ఆ చిన్న బ్రిడ్జ్ వేసిండ్రు. ఆ చిన్న బ్రిడ్జ్ కూడా 4 కోట్లు పెట్టి వేసిండ్రు. ఎవరైనా ఎక్కడైనా మొదలు రోడ్డు కట్టి, ఆ తర్వాత బ్రిడ్జ్ కట్టి, ఆ తర్వాత మెల్లగా రోడ్లు కట్టి కంప్లీట్ చేస్తారు. కానీ అటు రోడ్ వేసిర్రు, ఇటు రోడ్ వేసిర్రు, మధ్యలో చిన్న బ్రిడ్జ్ కట్టిండ్రు. అదేవిధంగా ఇక్కడ పాత బ్రిడ్జ్ మీరు చూస్తున్నారు, కనబడుతుంది, దాన్ని కూడా కూలగొట్టిండ్రు. సో టూ వీలర్స్కి వసతి లేదు. ఈ చిన్న బ్రిడ్జ్లో అనేకమైనటువంటి లారీలు పడిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ తర్నం బ్రిడ్జ్ అనేటటువంటిది కట్టకపోతే ఒక పక్క మహారాష్ట్ర కనెక్టివిటీ కూడా మిస్ అవుతున్నది, చాలా చాలా ఇబ్బంది అవుతున్నది. పైగా ఈ సంవత్సర కాలం మొత్తం మీరు చూసిండ్రు, వానలు వర్షాలు బీభత్సం నడుస్తున్నది కాబట్టి ఎప్పుడు కూడా ఆ చిన్న బ్రిడ్జ్ మీదకి వెళ్ళి నీళ్లు పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి. సో వందలాది మంది గ్రామ ప్రజలకు ఇబ్బంది అవుతుంది. వందలాది గ్రామాలు ఇటు అటు రెండు మండలాల్లో కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. ఇప్పుడు మనం నిలబడి ఉన్న గడ్డ కూడా మొత్తం కొత్త బ్రిడ్జ్ చేయడానికి వేసిన గడ్డ ఇట్లనే ఉండిపోయింది. ఇది ఖచ్చితంగా తక్షణమే కొత్త బ్రిడ్జ్ని శాంక్షన్ చేయాలి. తర్నం బ్రిడ్జ్ సమస్యని మరి పరిష్కరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ప్రభుత్వాన్ని. ఈ విషయాన్ని పట్టించుకోవాల్సిందిగా స్థానిక ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఉండేటటువంటి జాగృతి కార్యకర్తలందరూ కూడా ఫ్యూచర్లో కూడా, ఇదివరకు కూడా పోరాటం చేశారు, ఫ్యూచర్లో కూడా తర్నం బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయ్యేంత వరకు కూడా పోరాటం చేస్తామని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.
జై తెలంగాణ.